అందరికీ నమస్తే. హనీ మ్యాంగో కేక్ ఇది మనం రెగ్యులర్గా చక్కెర అలాగే బెల్లంతో చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలాగ తేనెతో కూడా ట్రై చేయొచ్చు. చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా వస్తుంది. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వని మిక్సీలో వేసుకొని చూడండి, ఇలాగ మంచిగా కొంచెం మెత్తగా పట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి సగం కంటే తక్కువ తేనె తీసుకున్నాను. ఎందుకంటే తేనె అనేది తీయగా ఉంటుంది. అలాగే మనం మ్యాంగో కూడా వేసుకుంటాం కదా, మ్యాంగో కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకున్నాను. మీకు మ్యాంగో ఇష్టం లేకపోతే మ్యాంగో స్కిప్ చేయొచ్చండి. ఓన్లీ తేనె మాత్రమే యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. అలా కూడా కేక్ బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక చిన్న మ్యాంగో, అంటే పెద్ద సైజ్ కాదు, చిన్న సైజ్ మ్యాంగో తీసుకున్నాను. మంచిగా పండినది, బాగా మాగినది అయితే బాగా వస్తుంది. దాంట్లో కొంచెం పాలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. షుగర్ అస్సలు వాడతలేనండి, బెల్లం కూడా వాడతలేను, ఓన్లీ హనీతోటే చేస్తున్నాను. ఇలా కొంచెం పాలు మీగడ వేసుకొని మనము మ్యాంగో మిక్సీ పట్టేసుకోవాలి కలుపుకొని. తర్వాత ప్యూరీని మంచిగా మెత్తగా పట్టుకోవాలండి, కొంచెం కూడా పలుకులు లేకుండా. తర్వాత దీంట్లోకి వేసుకోండి. వాటర్ అస్సలు యూజ్ చేయకండి. ఇది కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉండాలి. మనకి రెగ్యులర్గా చేసే కేకుల్లాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావద్దు, కొంచెం గట్టిగా ఉండాలి ఇది. ఇలా కలిపేసుకొని దీనిని మనము ఒక 20 to 25 minutes పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు రవ్వ అనేది మంచిగా నానుతుంది. ఈ కేక్ అనేది షుగర్ పేషెంట్ కూడా తినొచ్చు అండి, చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళు చక్కెర బెల్లంతో తినాలంటే ఇబ్బంది పడతారు కదా, అలాంటి వారికి ఇలాగ తేనెతో చేసిన కేక్ అయితే కొంచెం తింటారు. ఇలాగ చూడండి, 25 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం పాలు వేసుకొని కన్సిస్టెన్సీ అనేది మరీ రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండొద్దండి. చూడండి, నేను చూపిస్తాను ఎంత ఉండాలనేది. ఈ కేక్కి కొంచెం గట్టిగా ఉండాలి. చూడండి, ఇలాగ మంచిగా కలిపేసుకోండి, ఇలాగ ఉండాలి. అస్సలు మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీ రావద్దండి. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము కేక్ ట్రేలో వేసుకొని, ఓవెన్ కాకుండా మన స్టవ్ మీద చూపిస్తున్నా అండి. స్టవ్ మీద అయితే ఎవరైనా చేసుకోగలుగుతాం కదా. ఓవెన్ అంటే కొంతమంది ఇంట్లో ఉంటుంది, ఉండదు. స్టవ్ మీద అయితే మనం అందరం చేసుకొని హ్యాపీగా తినగలుగుతాం. తర్వాత 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. తర్వాత టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. బాదము, జీడిపప్పు, పిస్తా పప్పు వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను ఇందులోకి. ఇలాగ అన్నీ వేసుకొని ఇవి కూడా మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల మనం తినేటప్పుడు మంచి మంచిగా మధ్య మధ్యలో తగులుతాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, కలర్ఫుల్గా ఉంటుంది. కన్సిస్టెన్సీ ఇలాగనే ఉండాలండి, అస్సలు లూజ్గా ఉండకూడదు పిండి అనేది. ఇలా కలిపేసుకొని మనం కేక్ ట్రేకి మామూలుగా పౌడర్ చల్లుకొని చేసుకుంటాం కదండి, గోధుమ పిండి ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండి చల్లుకొని చేసుకుంటాం. అలా రెడీ చేసుకోవచ్చు, లేకపోతే బటర్ పేపర్ వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ వేసి చేస్తున్నాను. మీరు మామూలుగా కేక్ ట్రేకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని కొంచెం గోధుమ పిండితో ఇట్లా డ్రెస్సింగ్ చేసేసుకుంటే అది కేక్ అనేది రెడీ అయిపోతుంది మనం తయారు చేయడానికి. తర్వాత ఇందులోకి నేను యాలకుల పొడి 1 స్పూను, అలాగే బేకింగ్ పౌడర్ వేసాను.
బేకింగ్ పౌడర్ కూడా ఒక స్పూన్ సరిపోతుంది. వంట సోడా వేస్తలేను, అంటే బేకింగ్ సోడా వేస్తలేను, ఓన్లీ బేకింగ్ పౌడర్ సరిపోతుంది ఇందులోకి. ఇలాగ వేసేసుకొని కలిపేసుకోండి మంచిగా. బేకింగ్ పౌడర్ వేసేసాక ఎక్కువసేపు కలపకండి, కొంచెం మంచిగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీనిని కేక్ ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీనికంటే ముందే మనము స్టవ్ మీద ఒక 10 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి గిన్నెని. కడాయి కానీ ఏదైనా గిన్నెని ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న పిండిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలాగా నేను బటర్ పేపర్ వేసానండి. బటర్ పేపర్ ఉండాలని ఏం లేదు, మామూలుగా మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని గోధుమ పిండితో చల్లించుకుని ఇదిలించుకుంటే ఎక్స్ట్రా పిండిని మనకి రెడీ అయిపోతుంది. చూడండి, పైన కొంచెం గార్నిష్ కోసము ఎక్స్ట్రా ఇంకా మిగిలినవి ఇందు మినిమిన డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ అన్నీ దీని మీద చల్లుకుంటున్నాను. ఇలాగా చూడడానికి బాగుంటుంది. ఇలాగా వేసేసుకొని అన్నీ మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇది మ్యాక్సిమం 50 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మ్యాంగో కేక్ కదా, కొంచెం టైం పడుతుంది, 50 మినిట్స్. ఫ్లేమ్ అనేది మీడియం కంటే తక్కువ, అంటే లోకి మీడియంకి మధ్యలో పెట్టుకోవాలి. లో పెట్టొద్దు, అలాగని హై పెట్టొద్దు, మీడియం పెట్టొద్దు. మీడియంకి లోకి మధ్యలో పెట్టుకోండి. 50 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా అండి. ఒక స్టిక్కర్ తీసుకొని మనం ఇలాగా ఒక 2-3 టైమ్స్ చూడండి, అక్కడ ఇక్కడ మీకు పిన్ తగలుకోకుండా ఇలాగ వచ్చేస్తే కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 20 మినిట్స్ మంచిగా చల్లారించుకున్న తర్వాత తీసుకోండి. చూడండి కేక్ ఎంత మంచిగా వచ్చిందో, చాలా రుచిగా ఉంది. షుగర్ పేషెంట్లు కూడా హ్యాపీగా తినొచ్చు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా కేక్ చేసి పెట్టండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. పెద్దవాళ్ళకి ఇలాగా తినలేని వాళ్ళు ఉన్నవాళ్ళు తేనెతోటి ఇలాగ చేసి పెడితే వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఇంట్లో తింటారు. ఇలాగ మనం చల్లారాక స్లైసెస్లా కట్ చేసుకొని పిల్లలకు స్నాక్స్లా కూడా పెట్టొచ్చు. షుగర్ బెల్లంతో కాకుండా ఇలాగ తేనెతో కూడా చాలా మంచిగా చేసుకోవచ్చు. చాలామందికి అనుమానం ఉంటుంది, తేనెను హీట్ చేయొద్దు, పాయిజన్ అవుతుంది కదా అని. కానీ ఏం కాదండి, తేనె ఆల్రెడీ మనకు ప్రాసెసింగ్ చేసేటప్పుడు హీట్ అయ్యే వస్తుంది కాబట్టి తేనెను హీట్ చేస్తే పాయిజన్ ఏం కాదు, అదంతా అపోహ. చూడండి ఎంత మంచిగా అయిందో. Thank you for watching. Please support my channel. Bye bye.